హలో గాయ్స్, ఈరోజు మనం మన యూత్ స్ట్రగుల్ అయ్యే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అంటే ఏం లేదు, లైక్ చిన్న చిన్న డైవర్షన్ లాంటి థాట్స్ అనమాట. వీటి గురించి మాట్లాడుకుందాం. యాక్చువల్లీ ఇది ప్రాబ్లమ్స్లా కాదు, అందరూ ఫేస్ చేసేది. ఇక్కడ ప్రతి ఒక్కరూ యవ్వనం రాగానే లైఫ్ ఈజీ అనుకుంటారు. హాయ్ ఏముంది, ఏదో సాధించేయచ్చు, ఏదో చేసేయచ్చు అని గర్వపడిపోతూ ఉంటారు. ఇలా అనుకొని ప్రతిరోజు ఇబ్బంది పడుతున్నాం అని కూడా అనుకుంటారు. హే, అందరికీ కాదు, ఇక్కడ కొందరికే ఇది. కానీ ఇక్కడ పొరపాటు ఏంటంటే ప్రతిరోజు ఫైట్ చేస్తావు, కానీ చిల్ అవుదాం అనుకొని మన చుట్టూ ఉన్న వాళ్ళు అంటే తెలుసు కదా, మన చుట్టూ ఉండే వాళ్ళ గురించి మనం చెప్పని అవసరం లేదు. మన సర్కిల్ ఒకసారి రివైండ్ చేసుకోండి. ఇలా వాళ్ళతో కలిసి ఏదో పీకేసాం, ఏదో పొడి చేసాం అని చిల్ అవుతున్నారు. దీన్ని మీరు లైఫ్లో అంటే మీ కంఫర్ట్స్ని మే I coming అంటే హ కమింగ్ అని పిలుస్తున్నారు. ఒకసారి ఆలోచించుకోండి నాన్న. నేను చెప్తే నీకు మండుతున్నట్టుంది కానీ ఏముంది ఇక్కడ నీకు తెలియంది చెప్పు. ఇలా నువ్వు చిల్లింగ్ చూసుకుంటే మరి నీ జీవితంలో చివరికి నీ జేబుకి మిగిలేది చిల్లులు మాత్రమే. ఇలా ఉండి నువ్వు ఏదైనా పొడి చేస్తా జీవితంలో అనుకుంటే నువ్వు ఎదిగే ఛాన్స్ వన్ మైనస్ వన్నే ఉంటుంది. నువ్వు గోల్ సాధించాలనుకుంటే ముందు స్టార్ట్ చేయి, మరి వాళ్ళేమనుకుంటున్నారని అనుకోకు. ఇదిగో నువ్వు వెళ్ళే దారిలో ఎవటైనా అడ్డం వస్తే రాయి తగిలి కింద పడ్డానుకో, మళ్ళీ లెగుస్తావుగా. ఏ నీకు చేత కాదా, లేకవా? ఎవరైనా ఉండాలా నిన్ను లేపాలంటే నీకు కూడా? చెప్పు. వద్దు, ఇలాంటి దరిద్రపు గొట్టు ఆలోచనలు ఏమైనా ఉంటే మార్చుకో. ముందే చెప్తున్నా, మార్చుకో. లేకపోతే నీ జీవితం సంక నాకిపోద్ది. నీకు అడ్డంకులు వచ్చాయంటే అది ఎండ్ కాదు, కింద పడి లెగుస్తున్నావు అంతే. లెగుస్తావుగా, లెగాల్సిందే. ఏముంది, సాధించేదాకా అన్నీ మూసుకొని రోజు కష్టపడే దాంట్లో ఇంకో గంట ఎక్కువ కష్టపడు. అసలు గంట కాదు, నువ్వు ఇంకా ఎక్కువ ఉన్నా ఒరిగేదేం లేదు కదా. ఉంటే నీకేగా మంచిది, అప్పుడే గెలుపు చూస్తావు. లేదు నేను ఉండలేను అంటే ఇక నీ బతుకు నీ ఇష్టం, ఇంకా ఇంకా చెప్పాల్సిన పని లేదనుకో. నేను ఉండలేను, నేను పాటించలేను అని ఇది అని అనుకుంటే అంతా ముగిసినట్టే, మొదలు పెట్టకుండానే అంతమైనట్టు అంతే. ఇంకోటి మనం ప్రత్యేకించి మాట్లాడుకోవాలండి ఇక్కడ. ఇందులో కొంతమంది ఉంటారండి, వీళ్ళు ప్రత్యేకం అనమాట. వీళ్ళని సపరేట్ డైవర్ట్ చేయాలి. వీళ్ళు ఏదైనా చేస్తాం అని అనుకుంటే ఇంకొకడు వచ్చి ఇది ఇలా కాదు, అలా ఉంటే బాగుంటుంది అంటే వీడు చేసేది బ్యాడ్ అనుకొని అవతల ఓడిది కరెక్ట్ అని అనిపిస్తే అందరికీ నచ్చుద్ది కదా అనుకుని వాడి మాట వీడు గొర్రెలా వింటాడు. సిగ్గు ఉండాలి నిన్ను నువ్వు నమ్మకుండా అవతలోడి మాటలు వింటున్నావు అంటే. ఇంకెందుకు మరి, వాడికి నచ్చుకున్నట్టు బతుకుపోయి. నువ్వు వాడికి నచ్చింది తిను, వెళ్ళు, వాడు నచ్చినట్టే బ్రతుకు, వాడికి నచ్చిందే తిను. ఇంకా నీకు జీవితం ఏముంది ఇందులో? మనిషి అన్నాక సొంత అభిప్రాయాలు సొంత ఆలోచనలు ఉండాలి. గొర్రెలా ప్రతి వాడు చెప్పేది వినడం కాదు. అందుకే మనం ఎప్పుడూ ఇలా ఉంటాం కాబట్టే ఒకటి కింద బ్రతుకుతున్నాం. రియాలిటీలోకి వచ్చి కొంచెం దీన్ని అర్థం చేసుకోండి. అసలు మీరు మారరా? చిన్నప్పటి నుంచి ఇదే ఫాలో అవ్వకుండా వస్తారా? కొంతమందికి మాత్రమే అంటాను నేను, అందరిని ఉద్దేశించి కాదు. వాడేమన్నాడు వీడేమన్నాడు వాడికి నచ్చినట్టే ఉండాలి అది ఇది అని. మీరు సమాజంలో బ్రతకాలంటే ఇటువంటివి పట్టించుకోకూడదు, అంతే. మీరు బాగుండాలంటే జస్ట్ ఈ థాట్ని పక్కకు పడేయండి. అవతలోడి మాట వినద్దు. వాడు ఏమనుకున్నా మనకు అనవసరం, వాడేం బువ్వ పెట్టడు, లైఫ్ ఇవ్వడు. ఇది ప్రతి ఒక్కరు ఈ సొల్లు మాటలన్నీ నేను చెప్పేటోళ్ళు కూడా అవతల చెప్తారు, కానీ పాటించి సావరు. ఇదే వచ్చింది మీ దగ్గర. చెప్పు, పాటించవు కదా నువ్వు, తెలుసు కదా నీకు, తెలిసి ఎందుకు అట్లా చేసుకుంటావు మరి? పాటించవు నువ్వు. నిన్ను నువ్వు నమ్మి నీ రూల్స్ పాటించుకుని భయం లేకుండా చేసే ఏ పనైనా అంతే. నువ్వు నీతో మాట్లాడుకో, సైలెంట్గా ఉండు, ముందుకెళ్ళు, అప్పుడు ప్రపంచం నీకు దారి చూపిస్తుంది. అంతే కదా, చెప్పు, అంతే కదా. ఇప్పుడు సముద్రంలో ఉండేది నీరే, అది మునిగిపోతా అని భయపడుతుందా? లేదు కదా, లేదు కదా. మరి నువ్వెందుకు భయపడుతున్నావు అబ్బా? నీ మీద నీకు నమ్మకం లేదా? నువ్వు చేసేది విఫలమవుతుంది అనే భయం ఉందా నీకు? భయమా? భయపడుతున్నావా? ఆలోచించుకో. అరే బాబు, జీవితం బాగుండాలంటే నువ్వు వీటిలో నుంచి బయటికి రావాలి, ఇలాంటివన్నీ పట్టించుకోకూడదు, అప్పుడే లైఫ్ బాగుంటుంది ఆనందంగా. ఇవన్నీ మనం మోటివేషన్ తీసుకునే దానికంటే ఒంటరిగా మనల్ని మనం మోటివేట్ చేసుకోవడంలోనే ఎక్కువ ప్రయత్నం చేయాలి. అలా ఇంకా ఇలా చేస్తేనే మనల్ని మనం మోటివేట్ చేసుకుంటాం, ఇంకా ధైర్యంగా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. అవతలోడు చెప్పచ్చు, చెప్పడం వేరు, మనకి నచ్చిన వాళ్ళు ఉండొచ్చు, మనకి ఫ్రెండ్స్ ఉండొచ్చు, పేరెంట్స్ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఎవరిచ్చిన సపోర్ట్ మనకి సరిపోయినా సరిపోకపోయినా మనల్ని మనం మోటివేట్ చేసుకుంటే, మనల్ని మనం మార్చుకొని మన మీద మన నమ్మకంతో ఇవ్వుచ్చుకోగలిగితే దాన్ని మించిన బెస్ట్ ఏది ఉండదు. నీలో నుంచి వచ్చింది ఎప్పటికీ పోదు, అది నువ్వు చచ్చేదాకా నీతో ఉంటుంది. నువ్వు ఎప్పటికైనా సాధించగలుగుతావు.
నేనొక్కటే చెప్తా, గుర్తుంచుకో. పెయిన్లో పవర్ ఉంటుంది, ఫెయిల్యూర్లో ఫియర్ ఉంటుంది. ఎవడైనా గెలుస్తాడు, లేదంటే ఓడిపోతాడు. నాకు తెలిసిన ఒక ఐఏఎస్ ఇన్స్టిట్యూట్స్లో ఒక పెద్ద ఆయన, ఆయన ఐఏఎస్ కోచింగ్ ఇస్తాడు, ఆకెళ్ళ రాఘవేంద్ర అని. ఆయన ఒక మాట అంటాడు, ఓడిపోవడం అనేది ఉంటాడు అంటాడు. అది గొప్ప, నాకు చాలా బాగా నచ్చిన మాట. ఓడిపోవడం అనేది ఉంటాడు ఉండదు. ఒకటి గెలుస్తాడు, లేకపోతే రన్నర్ అవుతాడు. ఒకటి ఒకటి నెంబర్ వన్ పొజిషన్, ఇంకొకటి రన్నర్ పొజిషన్, ఇంతే, ఈ రెండే ఉంటాయి. ఓడిపోయినా జీవితం అనేది ఆగదు ఎప్పటికీ, అది ఇంకా ముందుకు వెళ్తూనే ఉంటుంది. సో ఓడిపోవడం అనేది ఉండదు, నువ్వు వెళ్ళిపో ధైర్యంగా. మహా అంటే ఒరిగేది ఏం లేదు, కొంచెం రక్తం చిందిస్తావు, కొంచెం చెమట చిందిస్తావు, కొన్ని నిద్రలేని రాత్రులు గడుపుతావు, ఇవన్నీ చేస్తావు. ఇవన్నీ సక్సెస్కి మార్గాలు. ఈ చిన్న వాటికి కూడా భయపడకు, ఎందుకంటే కొన్ని కోల్పోతూనే కానీ కొన్ని రావు జీవితంలోకి. నువ్వు ఎదగాలి, అందరినీ చూసుకోవాలి, నీ లైఫ్ బెస్ట్ ఉండాలి అంటే తప్పదు. నువ్వు చేయగలవు బాగా చెయ్యి, అంతే, ఇంకేం లేదు. దారిలో ఎన్ని ముళ్ళులున్నా తొక్కుకో, తీసుకో, ముందుకెళ్ళిపో, వదిలిపెట్టకు. ఇప్పుడే స్టార్ట్ చెయ్యి, ఫ్యూచర్లో నువ్వు ప్రౌడ్గా ఫీల్ అవుతావు. ఇప్పుడు అందరి జీవితంలో కామన్గా ఉండే కొన్ని ప్రశ్నలు, అదే గెలవటానికి. అది నీకు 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 నీకే వేస్తున్నా, చెప్పు నాకు. అంతకంటే ముందు నిన్ను నువ్వు అడుక్కో, పక్క వాళ్ళని అడుక్కోకు. పక్క వాళ్ళని వద్దు కానీ సరేనా, దీన్ని కూడా ఈగో కింద తీసుకోకు సుమా. ఒకసారి కళ్ళు మూసుకొని విను నేను చెప్పేది. ఫస్ట్ పాయింట్, నువ్వు ఎందుకు సక్సెస్ అవ్వాలనుకుంటున్నావు? సెకండ్ పాయింట్, నువ్వు ఎంత కష్టపడగలవు? థర్డ్ పాయింట్, నువ్వు నీ లిమిట్స్ బ్రేక్ చేసి ఫైట్ చేయగలవా? ఫోర్త్ పాయింట్, ఒకవేళ నువ్వు ఏదైనా స్ట్రగుల్ ఫేస్ చేస్తే దాన్ని యూస్ చేసుకొని సక్సెస్కి చేరుకోగలవా? Are you got it? అర్థమైందా? మెయిన్ ఇంకో పాయింట్ ఉంది, సెకండరీ ఏంటంటే, వీటన్నిటి తర్వాత ఓడిపోయినా నువ్వు బ్రతకగలవా? ఇది ఈ పాయింట్ కూడా. ఎందుకంటే ఓడిపోతే చచ్చిపోతా అంటే కుదరదు. మళ్ళీ ఓటమి గురించి ఆలోచించకుండా ముందుకెళ్ళాలి. తర్వాత ఓటమి వచ్చినా దాన్ని ఫేస్ చేయగలిగే దమ్ము నీ దగ్గర ఉండాలి. అదే లైఫ్. ఇప్పుడు మీరు అడగండి, నీలో ఉన్న నిన్ను సమాధానం ఇస్తుందో లేదో చూసి కామెంట్ చేయండి. ఇంకా అయిపోలేదు, ఉంది, కానీ తర్వాత చెప్తా. అలాగే కొంచెం మానవత్వంతో ఒక లైక్, వీడియో నచ్చితే ఒక షేర్, నెక్స్ట్ కంటిన్యూ వీడియో కావాలంటే ఒక సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Until then, bye, take care all.